జనరల్గా దేశాల మధ్య ఏదైనా ఒక వివాదం ఉన్నప్పుడు ఆ వివాదాలు సంబంధించినటువంటి ఎలాంటి వార్తలనైనా ఎలా ప్రచురించాలి అంటే కొన్ని పద్ధతులు ఉంటాయంటారు. ఈ మధ్యకాలంలో మన దగ్గర అయితే మోడీ గారి భజనలో మనం పక్క దేశాలని, పొరుగు దేశాలని చాలా చీప్గా కూడా మాట్లాడుతూనే ఉన్నాం. అది ఇక్కడ పాలసీకి ఇదిగా ఏంటంటే అది పెద్ద ఏమీ నేరంలాగా పరిగణించట్ల. కానీ ఇప్పుడు అలానే కెనడా ప్రభుత్వం వేస్తున్నటువంటి ఒక యాడ్ ఆ దేశానికి సంబంధించి మరింత చిక్కుల్లోకి నెట్టేసింది. అమెరికా ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా సుంకాలు, అంటే కెనడా ప్రభుత్వం మీద, కెనడా దేశం మీద ట్రంప్ వేసినటువంటి సుంకాలు ఇంకాస్త పెరిగే ప్రమాదాన్ని తీసుకొచ్చి పెట్టాయి. ఇది దేశాల మధ్య యాడ్స్ కానీ వార్తలు కానీ రాసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది అన్నదానికి ఇది ఒక ఉదాహరణ. ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే వాచిపోతుంది అనేదానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవాలి. ఒక్క టీవీ యాడ్ ఆ డొనాల్డ్ ట్రంప్కి తీవ్రమైన ఆగ్రహం తెప్పించిందంటే చిన్న చిన్న దేశాలు ఎలా వ్యవహరించాలి? ఇది బెదరగొట్టడం కాదు, బ్లాక్మెయిల్ చేయటం కాదు. దౌత్య సంబంధాల మధ్య స్టోరీలు మనం మసాలాలు, కరివేపాకులు, మిరియాలు, కారాలు ఎన్నైనా వేయొచ్చు. కానీ ఇతర దేశాల మీద, అందులోనూ మనకన్నా పై ఉన్న దేశం మీద కనుక వేస్తే ఏం జరుగుద్ది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఏం జరిగిందంటే, గతంలో మనం ఇతర దేశాల మీద కనుక టారిఫ్లు విధిస్తే అది చివరికి మనకే చేటు తెస్తాయి అనే రకపు కొన్ని డైలాగుల్ని మాజీ అధ్యక్షుడు అమెరికాకు సంబంధించి డొనాల్డ్ రీగన్ ఒక ప్రకటన లేదు, లేదంటే ఆయన ప్రసంగంలోని కొన్ని పాఠాలని ఈ యాడ్స్ రూపంలో జొప్పించి వదిలేశారు. వదిలేయగానే ఈ మధ్య కాలంలో టారిఫ్ల పేరుతో అనేక దేశాల మీద సుంకాలు వేసిన ట్రంప్ కెనడా మీద ఒక డీల్ కుదుర్చుకోబోతున్నారు. కెనడా దేశంతో కెనడానే కుదుర్చుకోబోతుంది, సుంకాలు తగ్గిస్తారు అనే ఒక ఉద్దేశంతో. అయితే ఈ క్రమంలో ఆ యాడ్ కాస్త ట్రంప్ చూడటంతో వెంటనే చర్చలను అర్ధాంతరంగా ఆపేసేశారు. సుంకాలు కూడా పెంచబోతున్నట్టు ప్రకటనలు వస్తున్నాయి. వాస్తవం ఏదైనా సరే ఇలా ఒక దేశం మీద ఆ దేశానికి ఆగ్రహం కలిగించేలాగా ప్రవర్తించినటువంటి ఆ యాడ్ ఏదైనా కానీ ఇప్పుడు ఆ ఒంటారియా మేయర్ వచ్చేసి ఏం చేస్తున్నాడు అంటే, అయ్యో మా వల్ల కాదు, ఈ టీవీ యాడ్ని బ్యాన్ చేస్తున్నాం అన్నారు. ట్రంప్ ఆగ్రహానికి కానీ వాణిజ్య చర్చల రద్దుకు కారణం ఈ యాడ్. ఒంటారియా ప్రావిన్స్ ప్రభుత్వం రూపొందించింది ఆ యాడ్. ఇప్పుడు ఎవరు దీనికి బాధ్యులుగా చూస్తారు?
ట్రంప్ చేసింది తప్ప ఒప్ప అనేది తర్వాత అక్కడ కోర్టుల్లో కూడా ఛాలెంజ్ చేయొచ్చు. ఛాలెంజ్ చేసిన దానికి తీర్పు రెండు రకాలుగా రావచ్చు, ఎవరికి అనుకూలంగా రావచ్చు. కానీ సుంకాలు ఆంక్షలు దీర్ఘకాలంలో అమెరికాకే చేటు చేస్తాయి అంటూ రొనాల్డ్ రీగన్ పేర్కొన్నాడు అంటూ ఆడియో క్లిప్ని వదిలేసి ఇంకాస్త గిల్లితే ట్రంప్ ఎలా ఉంటాడు, ఎలా ప్రవర్తిస్తాడు అనేది తెలియకుండానే ఇలాంటి ప్రవర్తనకి ఇలాంటి ఒక యాడ్ రిలీజ్ చేసినందుకు ఇప్పుడు వాళ్ళు తలబట్టుకుంటున్నారు. ఇది మరి ఇతర దేశాలు, ముఖ్యంగా భారతదేశంలో రెచ్చిపోయి ఇతర దేశాల మీద మనం చేస్తే ఆ యాడ్స్ కానీ, యాడ్స్ పక్కన పెడితే స్టోరీలు, ఎలాంటి స్టోరీలు వండి వారుస్తున్నాం మనం, మన మోడీ గారి అండ చూసుకొని అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది ఎవ్వరిని తగ్గించడం కాదు, అట్ the same time బెదిరించడం కూడా కాదు. సపోజ్ ఇప్పుడు ట్రంప్ నీకేం తెలుసు, ట్రంప్ నువ్వు అలాంటోడివి ఇలాంటోడివి అని తెలుగు మీడియా ఒక 3-4 నెలల నుంచి హోరెత్తిస్తున్న తీరు అతనికి అర్థం కాదు. కానీ ఒకవేళ జస్ట్ లైక్ that, నేను ఒక జోక్ లాగానే చెప్తున్నాను, ఆయనకు కనుక తెలిసిందనుకోండి ఎలా ఉంటుంది పరిస్థితి, మన వాళ్ళు ఉద్యోగం చేస్తున్న చోట ఎలా ఉంటుంది మన వాళ్ళ పరిస్థితి. ఇప్పటికే తెలుగు వాళ్ళ అతి అక్కడ వాళ్ళకే రోత పుట్టించేటట్లు, అక్కడ తెలుగు వాళ్ళకే రోత పుచ్చేటట్టు చేస్తున్న తరుణంలో మీడియా మేల్కోవాలి. మేల్కోకపోతే వాచిపోయేది వాళ్ళ మాడే, వాళ్ళ మాడే పగిలిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మనకు ఓవర్సీస్ నుంచి ఆదాయం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ముఖ్యంగా సినిమాల విషయంలోనే చూసాం మనం మొన్న మధ్య ట్రంప్ మన సినిమాలకు ఎత్తు పెట్టాడంటే లేదు లేదు మీకు తెలియదు, అది లేదు ఇది లేదు అనుకుంటా. మనం ఒక దేశానికి సంబంధించి, ముఖ్యంగా దేశాలకు సంబంధించి వార్తలు ప్రసారం చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఇలానే ఉంటుంది ఫలితం అని ప్రూవ్ చేసింది ఈ సంఘటన. కళ్ళు తెరవాలి.